Hi friends, yummy yummy punugulu ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో 2 కప్పుల ఇడ్లీ పిండి, దానిలో సన్నగా తురిగిన ఆనియన్స్, మిర్చి, అల్లం వేసుకోవాలి. పునుగులు మెత్తగా రావడం కోసం కొంచెం సోడా ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 3 స్పూన్ల మైదా పిండిని వేసుకొని కలుపుకోవాలి. మనకి పిండి అనేది బాగా జావగా రాకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. పునుగు మెత్తగా రావడం కోసం మనం ఆల్రెడీ సోడా ఉప్పు వేసాం కాబట్టి పునుగు మెత్తగానే వస్తుంది. ఒకసారి నేను చూపించిన కన్సిస్టెంట్లో వచ్చిందో లేదో మీరు చూసుకోండి. పునుగు వేయడానికి చాలా వీలుగా ఉండేలా చూసుకోవాలి. ఇదిగోండి, ఆ విధంగా వచ్చేలా చూడండి. ఇప్పుడు మనం పొయ్యి మీద ఒక పాత్ర పెట్టి దానిలో ఆయిల్ వేసి హీట్ చేసుకుందాం. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కొంచెం మన హ్యాండ్ని వాటర్లో తడిపి ఇప్పుడు పిండిలో పెట్టి దానిని చాలా చిన్న ముద్దలా చేసి అలా గిన్నెతో ఇలా అన్నప్పుడే మనకి రౌండ్ షేప్ వస్తుంది. చూడండి, నేను ఆయిల్ ఎలా వేసాను, మీరు కూడా సేమ్ అలానే వేయండి. ఒకవేళ మీరు స్పీడ్గా వేస్తే ఆయిల్ అనేది మీ హ్యాండ్స్ మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వేయండి. పునుగులన్నీ ఒకేసారి వెంట వెంటనే వేయడం వల్ల అవి ఒకదానికి ఒకటి అతుక్కుంటాయి. ఒకటి వేసిన తర్వాత కొంచెం దూరం నుంచి అలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకో. మనం ఆయిల్లో వేయడం అయిపోయినాక మనం గరిట తీసుకొని ఒకదానికి ఒకటి అంటుకోకుండా కొంచెం వాటిని కదిలించాలి. లేకపోతే ఒకదానికొకటి అంటుకొని వచ్చేస్తాయి. పునుగు అనేది విడివిడిగా ఉంటేనే బాగుంటుంది కదా, అలా రెండు కలిస్తే బాగోవా కాబట్టి నేను చెప్తున్నాను ఎలా చేయాలో టిప్ కూడా చెప్తున్నాను. పునుగు కొంచెం ఎర్రగా వచ్చిన దాకా, బాగా ఎర్రగా వస్తే ఆ టేస్ట్ అనిపించదు. కొంచెం ఎర్రగా వచ్చినప్పుడు వాటిని మనం తీసి ఒక టిష్యూ పేపర్ పెట్టి ఆ టిష్యూలో వేయాలి. ఎందుకంటే ఆయిల్ మొత్తం టిష్యూ పీల్చేస్తుంది. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. దీనిలోకి చట్నీతో కారప్పొడి అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చూడండి, అవి చూస్తే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. నాకైతే మాత్రం, మీకు కూడా అలానే అనిపిస్తుంది అనుకుంటున్నాను. మీరైతే ముందు నా ఛానల్ని చూస్తే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.